విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే సీటు మళ్లీ వాసుపల్లి గణేష్ కుమార్కే కేటాయించాలని గంగవరం మత్స్యకార కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడు చోడేపల్లి రాజు డిమాండ్ చేశారు. గురువారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదేళ్ల పాటు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మత్స్యకారుల అభివృద్ధితో పాటు స్థానిక ప్రజా సమస్యలపై ఎంతో కృషి చేశారని, అటువంటి వ్యక్తి కాకుండా ఇతరులకు పార్టీ టికెట్ ఇవ్వడం సరికాదని వైసీపీ అధిష్టానం వాసుపల్లి గణేష్ కుమార్కు మళ్లీ టికెట్ కేటాయించాలని మత్స్యకారుల తరపున డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
గణేష్ కుమార్ గారికి దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే సీటు వైసీపీ ప్రభుత్వం కేటాయించడం కోసం ముఖ్య ఉద్దేశంగా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో వాసుపల్లి గణేష్ కుమార్ కోసం మేము కొన్ని విషయాలు ఆల్రెడీగా గత పది సంవత్సరాల నుండి మేము చూస్తున్నాము. దానిలో భాగంగా ఏంటంటే వాసుపల్లి గణేష్ కుమార్ ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుండి ప్రజా సమస్య విషయంలో నిరంతరం కూడా ఆయన కృషి చేస్తున్నారు. అందువల్ల అంటే ఆయన ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు అర్హులైనటువంటి వారు కూడా ఆయన అందించడమే కాకుండా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని సంబంధిత అధికారులకు తెలియజేసి వాళ్ళకు లబ్ధిదారులకు అందించడం కూడా జరుగుతుంది. సో ప్రజల విషయాల్లో నిరంతరం ఆయన సేవలు అందిస్తున్నారు కాబట్టి ఆయన మరొకసారి ఎమ్మెల్యేగా వైసీపీ ప్రభుత్వం ఇస్తే మంచిదని కోరుకుంటున్నాము. అంతేకాకుండా వాసుపల్లి గణేష్ కుమార్ ఆల్రెడీగా ఫిషరీస్కి సంబంధించినవంటూ మత్స్యశాఖకు సంబంధించిన ఫిషింగ్ హార్బర్లో పెద్ద ఒక ఇండస్ట్రీ లాంటిదో దీన్ని ఏమంటే నిరంతరం కూడా నష్టం జరగకుండా మత్స్యకారుల పట్ల ఏమంటే నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగినా సంబంధిత అధికారుల దృష్టి తీసుకెళ్ళడము, ఆ అధికారులు ఏమంటే ఇమ్మీడియట్గా అవ్వకపోతే తర్వాత ఎక్కడ రాష్ట్ర లెవెల్లో కేంద్ర లెవెల్లో ఉంటే దాన్ని కూడా ఆయన అన్ని విధాలుగా కృషి చేస్తూ మత్స్యకారులకు లబ్ధి చేకూర్చే మంచి ఏకైక నాయకుడిగా మేము మత్స్యకారుల్లో మేము ఆయన్ను కొనసాగిస్తున్నాము. రెండో విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఈ వార్డు పరిధిలో నియోజకవర్గం పరిధిలో ఏ సమస్యలు ఉన్నా క్యాంపు కార్యాలయం నిర్వహిస్తున్నారు. ఆయన క్యాంపు కార్యాలయం నిర్వహించు ఎస్సీ ఎస్టీ మిస్ మైనార్టీ ముస్లిమ్స్ తర్వాత క్యాస్ట్ విభేదాలు ప్రాంత విభేదాలు లేకుండా అన్ని వర్గాలు కూడా ఆయన చేస్తున్నారు. సో ఏంటంటే ఆయన పరిధిలో ఉన్న అంశాలు న్యాయం చేయడానికి అవుతుంది. కొంతమంది రాజకీయ దురుద్దేశంతో ఆయన మీద లేని పని చేస్తున్నారు. అలాంటి విషయాలు పరిగణలోకి తీసుకోకుండా మళ్ళీ వాసుపల్లి గణేష్ కుమార్కే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సామాజిక వర్గం మీద కూడా అనేకమైనటువంటి ఈ అర్హత ఉన్నా సరే రాజకీయ పలుకుబడి లేకపోవడం వల్ల సమస్యలు పరిష్కారాలు లేని సమస్యలు ఎన్నో ఉన్నాయి. దానికి ఉదాహరణ చూస్తే గంగవరం పోర్టు విషయంలో అయితే అక్కడ స్థానిక నాయకులు ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. కానీ అక్కడ రాజకీయ నాయకులు కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాజకీయ పదవులు మళ్ళీ తెచ్చుకుంటున్నారు. ఆ సమస్యలు ఇప్పటికో ఒక ఇరవై సంవత్సరాలు అయినప్పుడు కూడా పరిష్కారం లేని సమస్యలు ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ పొల్యూషన్ అంతకుముందు కూడా పెద్ద పెద్ద మేధావులు కూడా చెప్పారు, ఇక్కడ పోర్టు నిర్మాణం జరిగితే మాత్రం ఇక్కడ ఏంటంటే పొల్యూషన్ వస్తుంది, ప్రజలకు ప్రాంతాలకు ఓన్లీ ఈ గంగవరం జాలర్పల్లి ప్రాంతాలకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ప్రజలు కూడా డ్యామేజ్ అవుతుందని చెప్పారు. అయినప్పుడు కూడా రాజకీయ పలుకుబడితో కూడా దాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజు ఏంటంటే వాళ్ళు లివర్ వ్యాధులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తు వ్యాధులు, తర్వాత రకరకాలుగా వస్తున్నాయి. అయినా గంగవరంలో జీపీఎల్ను ఇస్తే జీపీఎల్ కాబట్టి జీపీఎస్లో ప్రైవేట్లు ఇచ్చారు. ఒక కూలి పనికి వెళ్ళినా ఈరోజు మూడు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు. ఆ బతుకు కూడా లేని పరిస్థితి అక్కడ ఉంది. సో ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన సమస్యలు మత్స్యకారులు ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులు కనుక రాజకీయ పార్టీలు లేవనుక అన్ని రాజకీయ పార్టీలు సామాజిక వర్గాలకు రాజకీయ సీట్లు ఇచ్చినట్లయితే ఎక్కువ శాతం రాష్ట్రంలో మత్స్యకారుల ఓట్లు ఉన్నాయి కనుక వాళ్ళు అధికారంలోకి వస్తారు, ఆ పార్టీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.